వ్యక్తిగత అభివృద్ధి లేనప్పుడు, ఉద్యోగరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు, ఇతరితర ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పుడు మీ వ్యక్తిగత జాతకాల పరిశీలన కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. సింహరాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మల్టీమీడియాలో ఉన్న వారికి, యూట్యూబ్ ఛానల్స్ వారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి, సినిమా కళాకారులకి, టీవీ సీరియల్స్ లోని వారికి కాలం అనుకూలంగా ఉంది. మంచి ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలు, ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. టైలరింగ్ వారికి, మెషినరీ వారికి, పాల వ్యాపారస్తులకి, స్వీట్స్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. నూతన ప్రదేశాలకు వెళ్ళి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగా మారతాయి. జీవిత భాగస్వామి ఆరోగ్యం బాలేకపోవడం మనసుకి చికాకు కలిగించడం భావోద్వేగాలకు కారణమవుతుంది. అయిన వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందక సతమతం అవుతారు. మనం వృత్తిరీత్యా ఉద్యోగానికి వెళ్ళాలి, వెళితేనే మనకి ఏదైనా రూపాయి వస్తుంది. కానీ ఇంట్లో పరిస్థితి బాలేదు, ఒకళ్ళు తోడుండి చూసుకోవాల్సిన పరిస్థితి, మనం అక్కడికి మానితే మనకే ఇబ్బంది కదా, కుటుంబం మొత్తం అవస్థ పడుతుంది. ఈ రకమైనటువంటి పరిస్థితులు కొంతకాలం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే విధంగా ఉండవచ్చు. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలలో అంతంతపు మాత్రపు ఫలితాలే ఉంటాయి. అదేదో బాలేదని, ఇదేదో బాలేదని ఏదో ఒక నెగిటివిటీనే ఎక్కువగా చూపించడం అనేది జరుగుతుంది. వాస్తవిక పరిస్థితిలో జన్మజాతకంలో ఇతరితర దోషాలు ఏర్పడినప్పుడు ఈ రకమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకొని దానికి తగినటువంటి శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దూర ప్రాంత ప్రదేశాల నుంచి విశేషమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు.
ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అంతంత మాత్రంగా ఉంటుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం షాపుకు వెళ్ళలేనటువంటి పరిస్థితులు, ఒకటి రెండు రోజులు సెలవులు తీసుకునే విధంగా ఆలోచనలు ఉంటాయి. కార్యానుకూలత కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా పరిణమిస్తాయి. లీజులు, లైసెన్సులు, టెండర్లు తాత్కాలికంగా పెండింగ్ లో ఉండటం, చర్చల్లోనే అవి ఆగిపోవడం అనేది ఏర్పడుతుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. సమస్యలు అధికంగా ఉన్నట్లయితే సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. ఆరోగ్య నిమిత్తం, ఉద్యోగ నిమిత్తం అనుకూలమైన ఫలితాలని సాధించగలుగుతారు. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి.